భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వందవ సంవత్సరంలోకి అడుగిడుతున్న సందర్భంగా గురువారం రాష్ట్ర వ్యాప్తంగా శతవార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా సిపిఐ కార్యాలయం మల్లయ్యలింగం భవన్లో సిపిఐ సీనియర్ నేత అన్న నల్లూరి వెంకటేశ్వర్లు జెండా ఆవిష్కరించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కమ్యూనిస్టు పార్టీ వందేళ్ల ప్రస్థానంలో ఎగుడు దిగుళ్లు ఉన్న సైద్ధాంతిక బలం, లక్ష్యశుద్ధి, నిజాయితీ, త్యాగనిరతి ప్రజల్లో కోటి ఆశలు నింపిందని అన్నారు. కార్యకర్తల దీక్షా దక్షత గురించి చెప్పనక్కర్లేదని, ఎర్రని వేకువ కోసం ఎంతకాలం పట్టినా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఎత్తిన జెండా దించడం భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలకు చేతకాని పని అని ఆయన తెలిపారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటూ ఉంది. ఈ శత దినోత్సవాలు దేశమంతా కూడా ఈనాడు జెండాలు ఎగరేయటం, ర్యాలీలు చేయటం, బహిరంగ సభలు జరపటం వగైరా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యేకత ఏమిటంటే, నేడు భారతదేశంలో రెండే రెండు పార్టీలు దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి, అది ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండోది భారత కమ్యూనిస్ట్ పార్టీ. మిగతా పార్టీలన్నీ కూడా మధ్యలో వచ్చినటువంటి కొబ్బలో మకలో పుట్టి కొబ్బలో పోతాయి అంటారే, అలాంటి పార్టీలు మిగతా అన్నీ కూడా ప్రాంతీయ పార్టీలు, ఆయా సందర్భంలో వ్యక్తిగత పార్టీలు అవన్నీ కూడా. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రం వంద సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భాన తన జరిపిన ఉద్యమాలు, కార్యక్రమాలన్నింటినీ కూడా సమీక్షించుకుంటూ ఉంది. వాస్తవానికి కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో అధికారంలో లేకపోయినప్పటికీ కూడా అనేక సంస్కరణలు రావటానికి, అభివృద్ధి కార్యక్రమాలు జరగటానికి కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాలే కారణం అని చెప్పి ఈ సందర్భంలో మనవి చేస్తున్నాం. ఎందుకంటే అది అధికారం లేకపోయినా అనేక విషయాల మీద ప్రజా సంఘాలను స్థాపించి వర్గ సంఘాలని వాళ్ళ సమస్యల కోసం పోరాటాలు చేసింది. ఉదాహరణకి కార్మికుల కోసం ట్రేడ్ యూనియన్ ఏఐటియుసి, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం, అలాగే రైతు సంఘం, వ్యవసాయ కూలీ సంఘం, విద్యార్థి యువజన సంఘాలు, మహిళా సంఘాలు ఇవన్నీ పెట్టి ప్రజల కోసం పోరాటం జరిగి చేయటం జరిగింది. ఉదాహరణకి ఒకప్పుడు జమీందారులు, జాగీర్దారులు, ఎస్టేట్దారులు ఉండేవాళ్ళు. నైజాం నవాబుకి ఆ రోజుల్లో తెలంగాణ రాష్ట్రం అంతా ఆయన గుత్తగా ఉండేది. అలాగే వెంకటగిరి జమీందారు, చల్లపల్లి జమీందారు వందల వేల ఎకరాల భూముల్ని వాళ్ళు ఆక్రమించేసి పేద రైతుల దగ్గర కౌలు వసూలు చేస్తూ పీడ్చు తింటూ ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో భూమి దున్నేవాడికే భూమి, వేల కొద్ది ఎకరాలు తమ కింద పెట్టుకొని ప్రజలకే నర అన్యాయం చేస్తున్నటువంటి ఈ భూస్వాములది, జమీందారులది కాదు భూమి, దున్నేవాడికే భూమి ఇవ్వాలని చెప్పి ఒక ఉద్యమాన్ని మొట్టమొదటిగా ప్రారంభించింది కమ్యూనిస్ట్ పార్టీ. దాని ఫలితంగానే చల్లపల్లి జమీందారు భూములన్నీ కూడా ఆ కౌలు చేస్తున్నటువంటి రైతులకు చెందడం జరిగింది. చంద్రరాజేశ్వరరావు పెద్ద ఉద్యమాన్ని నడిపాడు కృష్ణా జిల్లాలో, చల్లపల్లి జమీందారు భూములకు వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి కావాలని చెప్పి కొన్ని వందల ఎకరాలు ప్రజలకు పంపకం చేశారు. అలాగే వెంకటగిరి జమీందారు పొదిలి, నెల్లూరు, దర్శి, కనిగిరి ఈ ప్రాంతంలో భూములన్నీ కూడా ఆయన అధీనంలో ఉండేది. ఆ ఆ భూములన్నీ కూడా కౌలుదారులకు చెందాలని ఆ రోజుల్లో గుజ్జుల యలమందారెడ్డి గారు పెద్ద పోరాటం జరిపారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ జరపడం ద్వారా అనేక సంస్కరణలు కం రావటానికి కమ్యూనిస్ట్ పార్టీ కారణమైంది. వాటిని అన్నింటినీ కూడా సమీక్షించుకుంటూ భవిష్యత్ కార్యక్రమాన్ని రూపొందించుకోవటానికి ప్రస్తుత పరిస్థితుల్లో కూడా ప్రజల జీవితాలు అంత సవ్యంగా లేవు. రైతు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు. కార్మికులు పనులు లేక వలస వెళ్తున్నారు ఇతర రాష్ట్రాలకి. విద్యార్థులకి ఉద్యోగ పట్టాలు అయితే వస్తున్నాయి కానీ ఉద్యోగాలు ఉండటం వల్ల ఇలాంటి సమస్యలన్నిటి మీద కూడా మళ్ళీ ప్రజల మధ్య పనిచేయాలని చెప్పి భవిష్యత్ కార్యక్రమాలను రూపొందించుకుంటుంది. గత జరిగిన కార్యక్రమాలను సమీక్షించుకుంటుంది. ఆ రకంగా ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంలో దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ సభలు జరుగుతుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.